పెయింటింగ్ పనే. మీ పనులుంటున్నాయా మరి వారం మొత్తం ఏంటి పరిస్థితి?
లేకుండా దగ్గర దగ్గర రెండు నెలల నుంచి పని లేవు.
అవునా? అసలా? ఏ ఎందుకని బాబాయ్?
ఏం చేస్తాం మరి, ఎలక్షన్ గొడవలు వచ్చినాయి కదా, దానివల్ల ఈ పనులు అసలు లేవు.
ఆ! మరి ఈ ప్రభుత్వం చూసారు కదా! ఎలా ఉంది జగన్ ప్రభుత్వం చూసారు కదా!
ఏం చేస్తాంలే కానండి, మరి చెప్పుకుంటే సుగ్గే మరి.
ఆ! అంటే ఎలక్షన్ కోడ్ కూడా అమలు అయిపోయింది కదా! ఏంటి పరిస్థితి?
కరెక్టే, ఏమన్నా మారితే బాగుంటుందని చెప్పేసి మా ఐడియా అది.
ఆ!
ఏమన్నా ప్రభుత్వం మారితే మా బాగుంటుందామని చెప్పి. ఎంత అనుభవం మామూలుగా వేరే వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు డెబ్బై రూపాయలు అరవై రూపాయలకి శుభ్రంగా క్వార్టర్ మంది తాగేసి చక్కగా తినేసి చక్కగా వెళ్ళిపోయి పడినవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, తెచ్చిన నాలుగు వందల ఐదు రూపాయలు పెట్టేసి ఒక క్వార్టర్ సాలిపోతే ఇంకో క్వార్టర్ కొనుక్కోవటం, తాగటం, పడుకోవటం, అది పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పిల్లల పిల్లలు మటు చూసుకునేది
అంటే మీరు హ్మ్. అంత పెట్టి కొంటున్నా మీకు నచ్చినయి దొరుకుతున్నాయా మరి ఏంటి పరిస్థితి?
అసలు. మొత్తం అంతా పక్కా డూప్లికేటే,
ఆ!
అంతా పక్కా డూప్లికేటే కదా.
ఆ!
Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు అప్పుడు అంతా మా అది బెంగళూరు నుంచి మందు డబ్బా డబ్బా మందు వచ్చేది యాభై రూపాయలు. తాగితే ఇప్పుడు తాగే మందు కంటే వంద రెట్లు బెస్ట్ అది.
హ్మ్. అదే.
అది వంద రెట్లు బెస్ట్ అండి. ఇప్పుడు తాగే మందు ఎప్పుడు చచ్చిపోతాం ఎప్పుడు ఉంటామో తెలీదు, అలా ఉంది ప్రభుత్వం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. మరి మళ్ళీ నేనే గెలుస్తా నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నారు కదా! మళ్ళీ నేనే గెలుస్తా నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా జగను.
ఎవరు అయినా సరే వేసుకుంటే వేసుకోండి అండి, చేతులు మనం వేస్తాం దానికి, మనం ఏం చేయలేం కదా.
ఆ! ఆ! ఆ!
ఎవరు వేసుకుంటే వాళ్ళు వేసుకుంటారు ఓట్లు, అంతే. ఎవరు వేసుకుంటే వాళ్ళు వేసుకుంటారండి, వాళ్ళు ఇష్టమైన వేసుకుంటారు. మనకు నేను మటుకు వేస్తానని నమ్మకం లేదు నాకు.
హ్మ్. హ్మ్.
అది
అంటే మీకెవరొస్తే బావుంటుందనుకుంటున్నారు బాబాయ్?
ఎవరైతే బాగుంటుందని చెప్పాను. ప్రభుత్వం చక్కగా నీట్గా చక్కగా ఫస్ట్ ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి, మామూలుగా ఏమన్నాడు, అంచుల వరకు మామూలుగా మానేస్తా మందు తీయేస్తా అని చెప్పన్నాడు. ఆ ఓపుకుంటే ఒక వెయ్యి రూపాయలు అంటే వెళ్ళి ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి ఒక మందు ఒక కోట తాగుతాడు, లేదంటే లేదు. మాలాంటి వాళ్ళు నాకు అసలు మానేసి కూర్చొని శుభ్రంగా ఇంట్లో పడుకుంటాం. ఏమో రేట్లు పెంచేసి పెట్టేసి ఇలా చేస్తే మేమవుతుంది దానికి.
మరి ఇంట్లో సరుకులేంటి పరిస్థితి కొనుక్కోగలుగుతున్నారా? కరెంట్ బిల్లులు ఎలా ఉన్నాయి? ఏంటి?
కరెంట్ బిల్లు వాడు విపరీతంగా పెంచేశారు, సరుకులు మొత్తం విపరీతంగా పెంచేశారు.
ఆ!
అసలు ఏమి దేనికి లేదు. ఇదివరకు మామూలుగా ప్రభుత్వం మామూలు TDP ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే కనీసం రోజుకి ఐదు వందల రూపాయలు తీసుకెళ్తే ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టుకున్నా కూడా నాలుగు వందల రూపాయలు ఇంట్లోకి వెళ్ళాయి. ఇవాళ వెయ్యి రూపాయలు సంపాదిస్తే కనీసం రెండు వందల రూపాయలు ఇంట్లోకి వెళ్ళాల.
అదే. మరి ఎలా ఉంటది బాబాయ్ ఎలక్షన్ అనేది ఈసారి?
అలా ఉంది. ఏం మాకు తెలియదండి ఆ సంగతి, ఎలా ఉంటుందో మాకు తెలీదు.
ఆ!
ఇష్టం వేసుకుంటారు, ఎందుకంటే ఆయన పథకాలు పెట్టాడు కదా, ఆ పథకాలు పెట్టి వాళ్ళు వేసుకుంటే వేసుకుంటారు, మనకు తెలియదు. మాకు పథకాలు లేవు, మాకేం రావలేదు, మాకేం ఇవ్వలేదు.
అంటే మార్పయితే కోరుకుంటున్నారా అయితే?
మార్పే కావాలని కోరుకుంటారు అందరూ, నేను కాదు కోరుకునేది, ప్రతి ఒక్కరు కావాలని కోరుకుంటారు మార్పు.
మీ పేరన్నా?
ఏ ముఠా పని చేస్తానన్నా.
ఆ! ఎలా ఉంది ఈ ప్రభుత్వం చూసారు కదా!
ఈ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కానీ అభివృద్ధి లేదన్న, అభివృద్ధి లేదు.
ఐదేళ్ళయిపోయి. ఆ! అసలేం లేదు. హ్మ్.
పైన కాంగ్రెస్ ఉండాలి, ఇక్కడ సైకిల్ ఉండాలి.
ఎందుకన్నా ఇక్కడ సైకిల్ ఎందుకనుకుంటున్నారు?
ఇక్కడ సైకిలే ఉండాలి, పైన కాంగ్రెస్ ఉండాలన్న.
ఆ!
జనాలకు బాగుండాలంటే మరి ఏ నేను చిన్నప్పటి నుంచి మా మాకు అదే పైన కాంగ్రెస్ ఉంటే ఇక్కడ సైకిల్ ఉండాలి, జనాలు బాగుపడాలంటే.
హ్మ్. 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 అంటే ఎందుకన్నా Chandrababu నాయుడు ఏం చేశారనుకుంటున్నారసల?
ఏం చేయకపోయినా పర్లేదండి.
ఆ!
ఏ తీయాలి ఇవాళ డబ్బులు ఇస్తే ఏదో చేసేయమని కాదు. ఇవాళ మనకు డబ్బులు
ఇప్పుడు వరకు నూట ముప్పైలు అమ్మారు, ఆ నూట ముప్పైలు కూడా తీసి పారేశారు. ఎందుకంటే తెలుసా, చచ్చినట్టు ఎందుకంటే కొనాల్సింది నూట యాభై పెట్టి మాకు కావాలి కదా, మాకు కావాలి కదా, అది మాకు కావాలి కదా, నూట ముప్పై రూపాయలు కంపల్సరీ తీసి పారేశారు.
ఇవాళ మనకి ఎంతో కొంత వస్తున్నాయి కదా, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? అదనంగా వచ్చే డబ్బులు అదనం కాకూడదండి, అదనంగా వచ్చే డబ్బులు అదనం కాకూడదు.
మరి అది పరిస్థితి ఇలాగ దరిద్రంగా అయిపోయింది రాష్ట్రం.
అదే.
మన రాష్ట్రం ఇలా దరిద్రం జరిగింది. నూట ముప్పై రూపాయలు అంటే ఏదో ఒకటి రాదు.
మేము వై మేము వైజాగ్ వైజాగ్ నుంచి మేము వచ్చాం, మళ్ళీ వైజాగ్ రాజధాని ఏంటండి?
ఆ!
వైజాగ్ నుంచి వచ్చాం మేము, మళ్ళీ వైజాగ్ రాజధాని. అక్కడెక్కడో దంతే ఇక్కడ పడ్డాం, ఇక్కడ దంతే ఇక్కడ పడ్డాం. కర్నూలు లేదు, మాకు చదువు లేదు, పాడు లేదు. ఇంతవరకు మనకు గూడు కూడా ఉందా? మా ఐదు నీ ఇల్లు నువ్వు నీ చదువు నువ్వు అనుకోవచ్చు. అసలు ఆ రైతులు ఎంత బాధపడుతున్నారు. అమరావతి నుంచి నలభై కిలోమీటర్లు బీడు బలిసిపోయింది భూమి. మనకు పచ్చెంట్లు భూమి పోతే ఎంత కష్టం.
అదే.
అయ్యే తవ్వేసి ఎవరు రోడ్లలో పీకేసి వ్యవసాయం చేసుకున్నారు. అది కరెక్టా? తప్పది. ఓ Chandrababu ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈయన అయిపోయిన తర్వాత ఆయన చేసేవాడు, ఆయన అయిపోయింది ఈయన చేసేవాడు.
ఆ!
ఈయన అలా కాదు, ఈయన పరిపాలన బాగాలేదండి. డబ్బులు అయితే ఇస్తున్నాడు, మాకు వచ్చే డబ్బులు, కానీ డబ్బులు వచ్చి మాకు వచ్చాయి, నేనే తిన్నాను, కానీ మాకు ఇష్టం లేదు అంతే.
అదే. మరి గెలుస్తాను నేనే నూట డెబ్బై ఐదు అంటున్నాడు గదా!
నూట డెబ్బై ఐదా ఏమో మరి ఆ దేవుడు ఎలా చేస్తాడు, అది ఆయన రాత ఈయన రాత.
ఆ! ఆ!
నేనైతే మాత్రం వేయను.
ఆ!